కాకినాడ జిల్లా పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన నూట ఏడు కేసుల్లో సీజ్ చేసిన మాదక ద్రవ్యాలను జిల్లా డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ పర్యవేక్షణలో నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ డిస్పోజబుల్ కార్యక్రమంలో మొత్తం ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఐదు కిలోల డ్రై గంజాయి, ఐదు వందల యాభై ఐదు గ్రాముల లిక్విడ్ గంజాయి, పదిహేను ఎండిఎంఏ మాత్రలు నిర్వీర్యం చేయబడ్డాయి. ఈ డిస్పోజబుల్ కార్యక్రమం విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం కాపుల ఉప్పాడ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్లు నాలుగు వందల పది, నాలుగు వందల పదిహేనులో ఉన్న జిందాల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ లిమిటెడ్ సంస్థలో నిర్వహించడం జరిగింది. ఈ డ్రగ్ డిస్పోజబుల్ కార్యక్రమానికి కాకినాడ జిల్లా డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ సభ్యులు హాజరయ్యారు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఏఆర్ అదనపు ఎస్పీ ఎస్ శ్రీనివాసరావు, పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహరిరాజు కార్యక్రమ నిర్వహణలో మధ్యవర్తులుగా పాల్గొన్నారు. తుని డిప్యూటీ తహసీల్దార్ బి రాజు, శంఖవరం డిప్యూటీ తహసీల్దార్ కె కిరణ్ కుమార్ రెడ్డి, తుని మండలం తేటగుంట వీఆర్ఓ ఎం సత్యనారాయణ, తుని మండలం ఎస్ అన్నవరం వీఆర్ఓ కె రాజశేఖర్. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా పోలీస్ శాఖ మరియు ఇతర సంబంధిత విభాగాల అధికారులు హాజరయ్యి పర్యవేక్షణ నిర్వహించారు.
ఈరోజు కాకినాడ డిస్టిక్లో ఉన్న ట్వంటీ పోలీస్ స్టేషన్స్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఉన్న నూట ఏడు కేసెస్లో, హండ్రెడ్ అండ్ సెవెన్ కేసెస్లో టోటల్గా గాంజాయి సీజ్ చేసి eight thousand two hundred seventy four kgs గాంజాని seize చేసిన గాంజాని ఇప్పుడు ఇన్వెంటరీ కంప్లీట్ చేసి eight thousand two hundred seventy four kgs ganja, ఐదు వందల యాభై గ్రాములు లిక్విడ్ గాంజా, అట్లనే పదిహేను ఎండిఎంఏ పిల్స్, ఇవన్నీ వాళ్ళ ఇన్వెంటరీ కంప్లీట్ చేసి ఇక్కడ మీడియేటర్ సమక్షంలో in front of all our officers ఇక్కడ ఇన్సినరేటర్లో డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.